యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలోని సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టల్ను కలెక్టర్ తనిఖీ చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వసతి గృహ నిర్వాహకులు ఆహార నాణ్యతకు తిలోదకాలిచ్చారు. ఆదివారం హాస్టల్ను కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. శుభ్రమైన, నాణ్యమైన ఆహారాన్ని విద్యార్థులకు అందివ్వాలని ఆదేశించారు. మళ్లీ ఈరోజు కలెక్టర్ హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు వడ్డించే ఆహార పదార్థాలు చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న విద్యార్థులకు వడ్డించిన పెరుగు ఈరోజు నీళ్లుగా ఎలా మారిందంటూ హాస్టల్ పర్యవేక్షకుడు రమేష్ని నిలదీశారు. ఈరోజు మెనూ ఏంటని నిర్వాహకులను అడగ్గా వారు సరిగా సమాధానం ఇవ్వకపోవడంతో కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. అధికారులు వలస తరహీలు చేస్తున్నా నిర్వాహకులు అలసత్వం ప్రదర్శించడంపై కలెక్టర్ మండిపడ్డారు.
ఎట్లుంటుందా బాబు? What is the menu? Menu ఏంటి? నువ్వు పెట్టేదేంటి? ఏది ఏం చేయాలి సరిపోలేదు. మూడు కర్రీస్ అయితే రోజు అవుతుంది. అది కాడా నువ్వు పెట్టేది నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగన ఏది రసం అవతల చూడవా బాబు నువ్వు? అసలు మెనూ ఏది? మెనూ షీట్ ఏది? మెనూ ఏది? అది పెరగంటవా నువ్వు? ఇంట్లో పెరగంటావా? నీళ్లు పోయటం కాదు, మజ్జిగ. ఎందుకు ప్రభుత్వం నలభై శాతం ఎందుకు పెంచింది మెస్ ఛార్జీలు? మనం పెరగటానికా? What is that? ఏం చెప్తున్నావు explanation? Why are making explanation? Menu ఏది? ఇవాళ మెనూ ఏది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది మీరు? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? స్కూల్లో ఉంటే ఎట్లా తినేది? ఇక్కడ ఎక్కడ పెట్టాలి కదా ఒకటి. You should display the flexi here, not in school. తినే దగ్గర ఉండాలి, రూమ్ లో పెట్టు. ఇక్కడ ఎవరు తెలియదు. ఇక్కడ ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలియదు. I suspend him. I give show cause notice you. You explain. పెరుగన్నా కదా, మజ్జిగ ఎందుకు? ఏది మజ్జిగ?
పెట్టు పెట్టు.
మెనూ ఎందుకు పెట్టేదేంటి?
అట్లా సరిపోవా జర?
ఒక్క రోజునే మారిపోతుందా? పెరుగంటావా? పెరుగంటావా? నిన్న చూపించింది ఎక్కడ, ఇవాళ చూపించింది ఎక్కడా?